అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర రెండవ అధ్యాయం. దయచేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షిరిడీ ప్రజలు ఎన్నో పనులు చేసుకుంటూ కూడా శ్రీ సాయి లీలలను గానం చేసుకుంటూ ఉండేవారు. ఆయనను దైవంగా గుర్తించి సేవించిన వారు ధన్యులు. మొహిద్దీన్ తంబూలీతో సాయిబాబా ఒకసారి కుస్తీ పట్టి ఓడిపోయి నిబంధన ప్రకారం షిరిడీ పొలిమేరల అవతల చిట్టడవిలో ఉన్నారు. బయాజీ మామి వెతుక్కుంటూ వెళ్ళి సాయికి అన్నం పెట్టేది. సాయి ఆమె కొడుకుకు ఆమె కొడుకు తాత్యాను జీవితాంతం కాపాడారు. తంబూలి షిరిడీ విడిచి వెళ్ళాక సాయి మరలా ద్వారకామాయికి వచ్చి ఉన్నారు. అప్పటి నుంచి రోజు గ్రామంలో భిక్ష తెచ్చుకొని అందరికీ పంచి ఏ కొంచెమో తాను తినేవారు. నేను బానిసలకు బానిసను అని భక్తులతో అనేవారు. ఒకసారి నానావల్లి అనే భక్తుడు ఆసనం మీద నుంచి సాయిని లెమ్మని గద్దించి లేపి ఆ మహనీయుని స్థానంలో తాను కూర్చున్నాడు. సాయిబాబా మౌనంగా తాను లేచి అతనిని కూర్చొనిచ్చారు కానీ చలించలేదు. ఎవరి నుంచి ఏమీ ఆశించకుండానే ఆయన అందరి పట్ల దయగలిగి ఉండేవారు. ఒక కుక్క సరిగ్గా భోజన సమయానికి వస్తే శ్రీమతి తర్కడ్ దానికి రొట్టెలు పెట్టింది. సాయి ఆమెతో, అమ్మ, ఇవాళ కడుపు నిండా నాకు రొట్టెలు పెట్టావు, నాకెంతో సంతోషం కలిగింది అని చెప్పారు. ఈ ద్వారకామాయిలో కూర్చుని నేను ఎన్నడూ అబద్ధం చెప్పను. ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టి తర్వాత నువ్వు తిను, నీకు సద్గతి కలుగుతుంది. ఎవరైతే సర్వజీవులలో నన్నే చూస్తారో వారే నా ప్రియమైన భక్తులు అన్నారు. గోవింద బలరామ మానకర్ షిరిడి వెళ్తుంటే శ్రీమతి తర్ఖడ్ సాయికి ఇవ్వమని రెండు పేడాలు ఇచ్చింది. రెండు రోజులు గడిచినా అతను ఇవ్వకపోతే సాయి, శ్రీమతి తర్ఖడ్ నాకు పేడాలు పంపలేదా అని అడిగి తీసుకున్నారు. శ్రీ సాయిబాబా ద్వారకామాయిలో నిద్రించేవారు. డెంగేలే అనే భక్తుడిచ్చిన చిన్న చెక్కను ద్వారకామాయి కప్పుకు గుడ్డపీలికలతో వేలాడదీసి చెక్కకు నాలుగు మూలలా ప్రమిదలు పెట్టి కింద కూర్చుని ఉన్న బాబా ఉన్నట్లుండి బల్ల మీద పడుకుని కనిపించేవారు. దిగటం కూడా అలాగే జరిగేది. ఈ మహిమ చూడటానికి జనం విపరీతంగా వస్తుంటే ఆ చెక్కను విరిచి దునిలో వేశారు సాయి. సాయి తమ భక్తులపై సంపూర్ణ ప్రేమ కలిగి ఉండేవారు. భక్తుల పూర్వాపరాలు, భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకు క్షుణ్ణంగా తెలిసేవి. కాకా మహాజని షిరిడీలో వారం ఉందామని వచ్చాడు. బొంబాయి నుంచి అతని అధికారి వెంటనే రమ్మని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి జాబు రాశాడు. ఆ ఉత్తరం ఇంకా కాకాకు పోస్టాఫీస్ నుంచి రాకముందే సాయిబాబా అతడిని కారణం చెప్పకుండా బొంబాయికి పంపించి వేశారు. బొంబాయి చేరిన కాకాకు తన అధికారి షిరిడీలో ఉన్న తనను వెంటనే బయలుదేరి రమ్మని రాసినట్లు చెప్పారు.
కాకాకు తనను సాయి వెంటనే బొంబాయి ఎందుకు పంపారో తెలిసింది. ధూమల్ అనే ప్లీడర్ ఒక కేసు వాదించడానికి నిఫాడ్ వెళ్తూ సాయికి నమస్కరించుకుని వెంటనే వెళదామని షిరిడీ వస్తే సాయి అతన్ని వారం రోజుల దాకా అక్కడి నుంచి కదలనివ్వలేదు. తర్వాత అయితే కేసు సరిగ్గా వారం రోజులకు వాయిదా పడి ఉంది. సాయి వద్దన్నప్పటికీ తాత్యా కోపర్గాంలో సంతకు వెళ్తుంటే త్రోవలో టాంగా గుర్రం కాలు బెణికి కూలబడింది. ఒక విదేశీయుడు దర్శనానికి వస్తే అతని ద్వారకామాయి ముందు ఖాళీ జాగాలో కింద కూర్చోమన్నారు సాయి. అది అవమానంగా తలచి సాయి ఒకరోజు ఆగి పొమ్మన్నా వినక షిరిడి విడిచి బయలుదేరారు. త్రోవలో టాంగా ప్రమాదానికి గురి అయి గాయాల పాలై ఆసుపత్రిలో చేరారు. ఒకరోజు సాయి, నేను ఇవాళ కాషాయ వస్త్రాలు ధరిస్తాను అన్నారు. నాసిక్ బ్రాహ్మణుడు మూలే శాస్త్రి ద్వారకామాయికి వచ్చి సాయిపై పూలు వేయగానే ఆయనకు అక్కడ కాషాయంబరధారి అయిన అతని గురువు గోలప్ప స్వామి దర్శనమిచ్చారు. నమస్కరించి లేచేసరికి సాయిబాబా ఆశీర్వదిస్తూ కనిపించారు. అలాగే శ్రీరామ భక్తుడైన ఒక డాక్టరు ద్వారకామాయికి రాగానే అక్కడ బాబా స్థానంలో శ్రీరామచంద్రమూర్తి దర్శనమిచ్చారు. నమస్కరించి లేచేసరికి సాయిబాబాయి అక్కడ కూర్చుని ఉన్నారు. అన్ని జాతుల వారు మతాల వారు చేతులు చేతులు కలిపి ఐక్యతను సమకూర్చండి. భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడు. మోక్షం సాధించలేని జీవితం వ్యర్థం. ఎవరైనా మీకు కీడు చేస్తే తిరిగి జవాబు ఇవ్వకండి. చేతనైతే ఇతరులకు మేలేమైనా చెయ్యండి అని చెప్పేవారు సాయి. వేసవి సెలవులకు షిరిడి వచ్చిన శ్రీమతి తార్కాండ్తో ఒకరోజు సాయి, అమ్మ ఏదైనా తిందామని బాంద్రాలో మీ ఇంటికి వచ్చాను. అయితే అక్కడ తినడానికి నా కోసం బావు ఏమీ ఉంచలేదు అన్నారు. కారణం, ఇంటి వద్ద సాయిబాబా చిత్రపటానికి రోజు చేసే పూజలో ఆ రోజు శ్రీ తార్కాండ్ నైవేద్యం ఇవ్వటం మరిచిన విషయాన్ని గుర్తు చేశాడు శ్రీ సాయి. శ్రీ సాయి ఆయన పటము వేరు కాదని చిత్రపటానికి చేసే పూజలు తాను స్వయంగా స్వీకరిస్తున్నానని ఆయన సూచించారు. సాయి ఎవరిని తన నుదుట చందనం పెట్టనిచ్చేవారు కాదు. అయితే ఒకరోజు డాక్టర్ పండిట్ సాయి నుదుటన చందనంతో త్రిపుండ్రాలు దిద్దితే ఆయన ఏమీ అనలేదు. పండిట్ నన్ను తన గురువైన రఘునాథ మహారాజుగా భావించి చందనమద్దాడు. అతని గురువును సేవించినట్లు నేను సేవించుకోనిచ్చాను అన్నారు సాయి. అందుకే సాయిని సకల సాధు స్వరూపుడని, సకల దేవతా స్వరూపుడని, సకల జడజీవ స్వరూపుడని భక్తులు విశ్వసిస్తారు. సాయి భగవంతుని స్మరిస్తూ దునిలోని విభూతి పెట్టి రోగాలు తగ్గించేవారు. ఆయన ఒక్క మాటతో రోగాలు తగ్గిన సందర్భాలు ఉన్నాయి. శ్రీ సాయి నిషిద్ధ ఆహారం రోగుల చేత తినిపించి అప్పటికీ అవి దివ్యౌషధాలుగా పనిచేయటమే ఆశ్చర్యం. భీమాజీ పాటిల్కు క్షయవ్యాధి బాగా ముదిరి తరచూ రక్తం కక్కేవాడు. సాయి మనసు కరిగి, నీవు ఆతృత పడవద్దు, నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. ఈ ద్వారకామాయిలో అడుగుపెట్టిన వారి కష్టాలన్నీ నిష్క్రమించి సంతోషం కలుగుతుంది.
ఇక్కడ పకీర్ ఎంతో దయామయుడు అని అతనితో అన్నారు సాయి. ఆ రోజు రాత్రి కల్లోనే విపరీతమైన బాధ అనుభవించాడు. ఆ తర్వాత ఆరోగ్యం చేకూరింది. అప్పుడే భీమాజీ సాయి సత్యవ్రతం ప్రారంభించాడు. ఒకసారి బాబాసాహెబ్ బూటీ విరోచనాలతో బాధపడుతూ ద్వారకామాయికి కూడా రాలేకపోతుంటే సాయి అతని వైపు వే వేలు చూపుతో జాగ్రత్త, నీవు విరోచనాలు చేయకూడదు అన్నారు. జబ్బు వెంటనే తగ్గిపోయింది. మరొకసారి అతనిచే బాదం పప్పు, పిస్తా, అక్రోటు మొదలైన నిషిద్ధాహారం తినిపించి కలరా వ్యాధి తగ్గించారు. అళింది సన్యాసికి ఎన్నో ఏళ్లుగా బాధిస్తున్న చెవిపోటు సాయి అల్లా అచ్చా కరేగా అనగానే తగ్గిపోయింది. సాయి ఊది పెట్టి ఆశీర్వదిస్తే దంతో పంతకు పద్నాలుగేళ్ల నుంచి ఉన్న కడుపు నొప్పి తగ్గిపోయింది. శ్యామ అనే భక్తుడు మూల వ్యాధితో బాధపడుతూ ఉంటే సోనాముఖి కషాయం త్రాగించారు సాయి. వెంటనే వ్యాధి నివారణ అయ్యింది. మరొకసారి అదే వ్యాధి వచ్చినప్పుడు సాయికి చెప్పకుండా అదే కషాయం తాగితే వ్యాధి ముదిరింది. మరలా సాయి ఆశీస్సులతో నివారణ అయ్యింది. గంగాధర పండితుడు ఎన్నో ఏళ్లుగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే సాయి అతని పొట్ట ముట్టుకుని భగవంతుడు నీ వ్యాధి తగ్గిస్తాడు అన్నారు. త్వరలో వ్యాధి నివారణ అయ్యింది. మక్కా యాత్ర చేశాననే గర్వంతో సాయి దర్శనానికి వచ్చిన హాజీ సిద్దిక్ పాల్కేని సాయి మెట్లనివ్వక మెట్లు ఎక్కనివ్వక తొమ్మిది మాసాల అనంతరం అతని గర్వాహంకారాలు నిర్మూలమయ్యాక ఆశీర్వదించి అనుగ్రహించారు. రాణా నివాసి అబ్దుల్ రహీం షంసుద్దీన్ రంగారి భార్య పంతొమ్మిది వందల పదమూడులో గొంతు నొప్పితో బాధపడుతుండేది. ఆహారం ఏమీ తీసుకోలేకపోతుండేది. ఆర్జీ గుప్తా అనే వ్యక్తి రంగారికి సాయి మహిమను గురించి తెలిపాడు. రంగారికి తన భార్యతో సాయి దర్శనం చేసుకోవాలనే కోరిక కలిగింది. షిరిడికి బయలుదేరారు. అంతవరకు ఏమీ తినలేని ఆమె ఇగట్పూరి అనే ప్రదేశంలో వేడి పానీయం తీసుకుంది. నాసిక్లో కూడా అలాగే ఆమె పానీయాలు తీసుకోగలిగింది. ఆమె షిరిడి చేరేలోగా కోలుకోసాగింది. ఆమె సాయిని దర్శించింది. సాయి ఆమెను దీవించారు. మరునా ఉదయ ఉదయం సాయిబాబా భిక్షాటన చేసి ఆహారం కూరలు తెచ్చి ఆమెకు కూడా ఇచ్చి తినమన్నారు. ఆమె గొంతు నొప్పి పూర్తిగా తగ్గిపోయి సాయిబాబా ఇచ్చిన ఆహారం తినగలిగింది. షిరిడి యాత్ర ఆరంభమే శుభసూచకం. దాసగణు అనే భక్తుడు ఖరీదైన కోటుకు జరీ కండువా తలపాగాతో బాగా ముస్తాబై హరికథ చెప్పడానికి తయారైతే సాయి అవన్నీ తీయించి హరికథకు మూలపురుషుడైన శ్రీ నారద మహర్షి వలె నిరాడంబరంగా దుస్తులు ధరించి కథ చెప్పమన్నారు. ఆడంబరాలకు సాయికి ఎంతో దూరం. శ్రీ సాయి తమ భక్తులకు మంత్రోపదేశం ఎన్నడూ చేయలేదు, యోగాభ్యాసాలు చేయించలేదు. సొంత అభిప్రాయాలను పక్కన పెట్టి సాయి అన్న నామాన్ని మాత్రం స్మరించమని చెప్పారు. శ్రీ సాయి ప్రకృతిపై పూర్తి ఆధిపత్యాన్ని కలిగి ఉండేవాడు. ఒకసారి షిరిడీలో ఉన్నట్లుండి తుఫాను ముంచుకొచ్చి క్షణాల్లో నేలంతా జలమయమైంది. సాయి ఆకాశం కేసి చూసి ఆగు ఆగు, నీ కోపం తగ్గించు, నెమ్మదించు అన్నారు. కొద్దిసేపట్లో తుఫాను తగ్గిపోయి ఆకాశం నిర్మలంగా అయిపోయింది.
మరొకసారి మధ్యాహ్నం పూట ధునిలో మంటలు ప్రజ్వరిల్లుతుండగా మసీదు అంటుకునేటట్లు ఉంటే సాయి తగ్గు తగ్గు శాంతించు అనగానే మంటలు తగ్గినాయి. మొక్కుకొని తీర్చడం మర్చిపోయినప్పుడు భక్తుల్లోని మలినాలు తొలగించటానికి, దానగుణం అలవర్చటానికి బాబా దక్షిణ తీసుకునేవారు. సూర్యాస్తమయం అయ్యేసరికి అంతా పేదలకు పనిచేసేవారు. దక్షిణ అంటే కేవలం డబ్బు మాత్రమే కాదని తనకు కావాల్సింది శ్రద్ధ, ఓర్మితో కూడిన విశ్వాసం అనే రెండు కాసులేనని సాయి చెప్పారు. ప్రొఫెసర్ నార్కేను సాయి పదిహేను రూపాయలు అడిగితే అతను లేవన్నాడు. నీ వద్ద డబ్బు లేదని నాకు తెలుసు. నీవు చదివే యోగానాశిష్టాం నుంచి దక్షిణ ఇవ్వు, అందులోని సారాంశం ఆచరణలో పెట్టు అన్నారు సాయి. శ్రీమతి తర్కడను ఆరు రూపాయలు ఇమ్మన్నారు సాయి. ఆమె వద్ద డబ్బు లేదు. అరిషడ్ వర్గాలనే ఆరు శత్రువులను సాయి సమర్పించమంటున్నారని ఆమె భర్త చెప్పాడు. అతను చెప్పింది నిజమేనన్నారు సాయి. ఒక్కొక్కసారి భక్తులిచ్చిన దక్షిణలు నిరాకరించేవారు సాయి. తాను అడిగినప్పుడు ఎవరైనా ఇవ్వకపోయినా కోపగించుకునేవారు కాదు. ఖరీదైన బహుమతులు తెస్తే తిట్టేవారు. గణపతిరావు బోడస్కు సాయి పదే పదే దక్షిణ అడుగుతూ ఉంటే అతను డబ్బు సంచి అంతా సాయి ముందు కుమ్మరించాడు. అప్పటి నుంచి జీవితం అంతా అతడు డబ్బు కెట్టి ఇబ్బంది పడలేదు. రతన్జీ అనే ధనికుడు మౌల్ మౌలా సాహెబ్ అనే సాధువును మూడు రూపాయలు పద్నాలుగు అణాలు వెచ్చించి సత్కరించాడు. తర్వాత షిరిడీ వెళ్ళినప్పుడు మొదట ఐదు రూపాయలు దక్షిణ అడిగి మరలా మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఇదివరకే ముట్టాయని రూపాయి రెండు అణాలు మాత్రమే తీసుకున్నారు సాయిబాబా. పుత్ర సంతానం లేదనే వ్యధతో ఉన్న రతన్జీ పుత్ర సంతానం కొరకు సాయిని ఆశ్రయించాడు. రతన్జీకి సాయి ఆశీస్సులతో కొడుకు పుట్టాడు. తనకు స్థిరమైన ఉద్యోగం వస్తే షిరిడీ వచ్చి కలకండ పంచుతానని సాయికి మొక్కుకుంటే చోల్కర్కు మంచి ఉద్యోగం వచ్చింది. టీలో చక్కెర మానివేసి డబ్బు ఆదా చేసి దానితో షిరిడీ వచ్చి మొక్కు తీర్చాడు చోల్కర్. అప్పుడు అతనికి చక్కెర ఎక్కువ వేసి టీ ఇవ్వండి అని జోగుతో అన్నారు సాయి. సాయి ఆప్యాయత ప్రేమలకు చోల్కర్కు ఆనంద బాష్పాలు వచ్చాయి. నా ముందు భక్తి ప్రపత్తులతో మీ చేతులు చాస్తే రాత్రి భవన్లు మీ చెంతనే ఉంటాను అని అభయమిచ్చారు సాయి. సాయిబాబా కఫ్నీలను స్వయంగా ఉతికి ఆరవేసేవారు. ఆ పని ఇంకొకరిని చేయనిచ్చేవారు కాదు. సంతతి లేని పార్వతీబాయికి ఎంతమంది పిల్లలు కావాలని సాయి భావగర్భితంగా అడిగారు. సాయిబాబా మాటలు ఆమెకు అర్థం కాలేదు. కానీ సాయిబాబా మాటలకు ఆమె పరవశించిపోయింది. ఆమెకు ఎనిమిది మంది కుమారులు, ఒక కుమార్తె కలిగారు. సాయి ఆమెకు సంతతిని ప్రసాదించి ఆనందం కలుగజేశారు. చిలుం కోసం చాంద్ పాటిల్ సమక్షంలో సాయిబాబా అగ్నిని సృష్టించారు. కొండాజీ గడ్డివాము తగలబడుతూ ఉంటే అగ్నిని ఆర్పివేశారు. ఆ రోజుల్లో సాయిబాబా జుట్టు పొడుగ్గా నడుము వరకు పెరిగి ఉండేది. ఆకుపచ్చని కఫ్ని ధరించేవారు. నెత్తిన టోపీ ఉండేది. దానిపై కాషాయ వస్త్రం కలకట్టుగా తలకట్టుగా కట్టేవారు. చేతిలో దండం, చిలుంగొట్టం, అగ్గిపెట్టె ఉండేవని సాయిని ప్రత్యక్షంగా చూసిన రాంగీర్ బువా తెలిపారు. సాయిబాబాను ఎవరైనా స్నానం చేయమని చెబితే సాయి నేను ఇప్పుడే కాశీ వెళ్ళి స్నానం చేసి వచ్చాను, మళ్ళీ స్నానం ఎందుకు అనేవారు. నిత్యం కాశీలో స్నానం చేయటం శ్రీ దత్తాత్రేయుని ఆచారం. అంటే తానే దత్తాత్రేయుడని సాయి సూచన.
బాలకృష్ణ వామన్ వైద్య రైల్వేలో పనిచేసేవాడు. పంతొమ్మిది వందల పది పదకొండులో సాయిబాబాను దర్శించాలనే కోరిక కలిగింది. పని ఒత్తిడి వల్ల అతడు సెలవు దొరకని పరిస్థితిలో ఉన్నాడు. అతనికి అలా సంకటం ఏర్పడింది. ఆ స్థితిలో కూడా అతని అధికారి సెలవును మంజూరు చేశారు. ఇది మామూలు విషయం కాదు. కుటుంబంతో రాత్రికి కోపర్గం చేరుకున్నాడు. అక్కడున్న టాంగావాడు తెల్లవారితే కానీ షిరిడికి బండి కట్టనన్నాడు. ఎందుకంటే ఆ దారిలో దొంగల భయం ఎక్కువగా ఉండేది. కానీ వైద్యకు అతి తొందరగా సాయి దర్శనం చేసుకోవాలనే కోరిక తీవ్రంగా ఉంది. సాయిబాబా మనకు అండగా ఉంటాడు, మనకు ఏమాత్రం భయం లేదు అని వైద్య ఆ టాంగా వాడితో అన్నాడు. అక్కడ ఉన్న ఇతర ప్రయాణికులు కూడా వైద్య మాటల్ని సమర్థించారు. టాంగా బయలుదేరింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ టాంగా షిరిడి చేరుకునే వరకు అనేక వాహనాలు కూడా ఆ రోడ్డు మీద ప్రయాణం చేశాయి. జోగు ఆరతికి ముందు సాయి మెడలో రుద్రాక్షమాల వేసేవాడు. సమాధి చెందే ముందు రోజు సాయి దాని జోగ్గుకు ఇచ్చాడు. ఆది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తిని స్తుతించినప్పుడు ఆ గురుదేవుల మౌనమే శిష్యులకు వ్యాఖ్యానమని, ఆ మౌనంలోనే శిష్యుల సంశయాలు తీరుతాయని తెలిపారు. ఆ స్తుతి సాయినాథునికి చక్కగా సమన్వయం అవుతుంది. సాయి దర్శన మాత్రం వల్ల భక్తుల సందేహాలు తీరిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అన్ని సంపదలు లభిస్తాయి. అంతేకాక సాయిబాబా తనకు నచ్చిన వారికి నుంచి ధనాన్ని, వారు నిత్యం పఠించే పారాయణ గ్రంథాల నుంచి తాను నేర్చుకున్న విషయాలను దక్షిణగా అడిగేవారు. మౌనం ద్వారా శిష్యుల సంశయ నివారణ, ధనరూపేణ దక్షిణ స్వీకారం, లోకోత్తరమైన దక్షిణ వ్యవహారాన్ని బట్టి సాయిబాబా దక్షిణామూర్తియే. ఒకసారి నార్కే అనే భక్తునికి కల వచ్చింది. ఆ కలలో సాయిబాబా కనిపించి ఆ కూలివాడిని నార్కేకు చూపించి, ఇతను నీ పూర్వమిత్రుడని చూ చూడు, ఎవరికి ఎవరి కర్మ వారు అనుభవించాలి అన్నారు. ఆ కల అంతటితో అయిపోయింది. కొన్నాళ్ల తర్వాత సాయిబాబా వద్ద నార్కే కూర్చుని ఉండగా అప్పుడే ఒక కూలివాడు కట్టెల మోపు తెచ్చి ద్వారకామాయిలో వేశాడు. ఆ కూలివాడిని చూడగానే నార్కేకు తన కల గుర్తుకు వచ్చింది. నీ మిత్రుడు కట్టెలు తెచ్చినందుకు రెండు రూపాయలు ఇవ్వు అన్నారు సాయి నార్కేతో. ఆ రోజుల్లో రెండు రూపాయలంటే ఎక్కువే. నార్కే ఆలోచిస్తున్నాడు. ఇతడు గత జన్మ నుంచి తెలిసినవాడే కదా అన్నారు సాయి నార్కేతో. దాంతో నార్కేకు సందేహం తీరింది. డబ్బు ఇచ్చాడు. గత జన్మ స్నేహితుడిని కల్లోనే కాదు, ఈ జన్మలో కూడా చూశాడు. అది సాయి సమక్షంలో. భక్తి శ్రద్ధలు ఎదురు ఎక్కడుంటాయో అక్కడ నేను సదా బందీనై ఉంటాను అని సాయిబాబా చెప్పేవారు. ఇంద్రియాలన్నింటినీ భగవత్సేవలో నియోగించాలి అన్నారు సాయి. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ ఎనిమిది పోలీలు తెచ్చి సాయి వద్ద ఉంచారు. సాయి వాటిని తాకలేదు. ఆ పోలీల పైకి ఈగలు చీమలు వచ్చాయి. నానా సాయిని కొంచెం భుజించమని అడిగాడు. నేను తిన్నాను అని సాయి అన్నారు.
నానా నమ్మలేదు. సాయి బాబా అంటే ఆరడుగుల దేహమేనా? ఈ పొల్లిపై వాలిన ఈగలు చీమల్లో కూడా నేను ఉన్నాను. ఈగలు చీమల్లో కూడా తానున్నానని, అవి భుజిస్తే తను నివేదించినట్లేనని అనుభవాన్ని నానాకు సాయి ప్రసాదించారు. ఎవరు భుజించినా తాను భుజించినట్లేనని సాయి ఎప్పుడూ చెప్పేవారు. నాగేష్ ఆత్మారాం తండ్రి చేపలను పట్టి తెచ్చేవాడు. అది ఆయన వృత్తి కాదు, జీవహింస. అలా చేయటం సాయి బోధకు విరుద్ధమని తండ్రికి తల్లికి ఆత్మారాం చెప్పేవాడు. కానీ వారు వింటే కదా. ఒకసారి ఆత్మారాం వద్ద వద్దు అని చెప్పినా వినకుండా అతని తండ్రి చేపలను పట్టి తేవటానికి వెళ్ళాడు. తల్లికి కూడా చెప్పాడు. ఉన్నట్టుండి ఆత్మారాంకు జ్వరం వచ్చింది. తల్లి ప్రాణం విలువెల్లాడింది. అప్పుడు ఆత్మారాం, మీరు చేప పిల్లలను చంపుతున్నప్పుడు చేపలు కూడా మీలాగే బాధపడతాయి కదా, మీరు నేను బాధపడకూడదనుకుంటే చేపలను చంపడం మానేయండి అన్నాడు. తల్లిదండ్రులు ఆత్మారాం మాటల్లో నా సత్యాన్ని గ్రహించి అతని తండ్రి సాయి ఊదీని కుమారునికి రాస్తూ, నా కుమారునికి జ్వరం రేపు ఉదయానికి తగ్గితే నేను చేపలు తినడం పట్టడం కూడా మానివేస్తాను అన్నాడు. అలా ఆయన బాబాను ప్రార్థించాడు. ఐదు నిమిషాల్లో జ్వరం తగ్గింది. సాయి బోధలను పాటించిన ఆత్మారాం ఆదర్శవంతుడు. పంతొమ్మిది వందల నలభై మూడు జనవరి ఏడవ తేదీ కోయంబత్తూరు సాయి మందిరంలో మామూలుగా సాయి భజనలు చేస్తుండగా సాయంత్రం ఐదున్నర గంటలకు ఒక సర్పం మందిర మండపం ముందుకు రావడం చూసి ఒక భక్తుడు పాము వచ్చింది అని అరిచాడు. అందరూ తప్పుకున్నారు. ఆ సర్పం సాయిబాబా పటం వద్దకు వచ్చి పడగ విప్పి సాయిబాబా పటం ముందు నృత్యం చేసింది. అలా పది నిమిషాలు జరిగింది. అనంతరం భజన కొనసాగింది. సర్పం కూడా అక్కడే అలా తల ఆడిస్తూ ఉండిపోయింది. ఎవరూ భయపడలేదు. రాత్రి అందరూ వెళ్ళిపోయారు. కానీ రాత్రంతా ఆ సర్పం సాయి వద్దనే ఉంది. ఉదయం మామూలుగా పూజలు జరిగాయి. ఆ సర్పం నృత్యం చేసింది కానీ ఎవరిని ఏమీ చేయలేదు. ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీశాడు. ఆ ఫోటోలో సాయి పటం, పాము కూడా చక్కగా వచ్చాయి. ఆ సాయి మందిరం చుట్టుపక్కల పుట్టలేదు. ఇది జరిగాక పుట్ట వెలిసింది. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. జై శ్రీరామ్.